అందరికీ నమస్తే అండి. నా పేరు సూర్య. k s Prasad, కాష్మోరా ప్రసాద్ అంటే కాశ్మోరా ఎందుకంటానంటే చేత కరెక్ట్గా వాడిని చూడండి మీరు ఎప్పుడైనా, వాడి ఫేస్ చూస్తే చేతబడులు చేసేవాళ్ళ కరెక్ట్గా సెట్ అవుతాడు. పాపం వీడికి వీడి బాధ ఏంటంటే jagan reddy అనే వ్యక్తి ఒక దేవదూత, వీడి దృష్టిలో దేవుడు పంపిన దేవదూత, మన ఆంధ్ర రాష్ట్రాన్ని కాపాడటానికి వచ్చిన ఆ ఏమంటారు యుగ పురుషుడు. కాబట్టి మిగతా వాళ్ళందరూ ఓడిపోవాలి వీడికి. pawan Kalyan గారు ఓడిపోవాలా, చంద్రబాబు నాయుడు గారు ఓడిపోవాలి, లోకేష్ గారు ఓడిపోవాలి, షర్మిల గారు ఓడిపోవాలి, అందరూ ఓడిపోవాలా, jagan reddy తప్ప ఇంకెవరు ఉండకూడదు. ఆడి వాడి ఆలోచన అది వాడికి అనిపిస్తుంది. పాపం ఏం చేస్తావు, వాడికి పిచ్చి. చెప్పాను కదా చేతబడులు చేసుకోవడానికి ఆ టైపు పనిచేసేదో వీడు ఈయన్ని తీసుకొచ్చి ఆ డిబేట్లలో కూర్చోబెట్టి ఆడెవడో వైఎన్ఆర్ అంట, ఆడు జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ ఉంటాడు. బ్రోకర్ గాళ్ళు అందరూ జర్నలిస్టులు, అనలిస్టులు. ఈ బ్రోకర్ గాళ్ళు ఎవరు, నువ్వు బ్రోకర్ బ్రతికే బ్రతుకుతున్నావు, నిన్ను బ్రోకర్ అనే అంట, వైఎన్ఆర్ కానీ ఇంకొకటి కానీ ఎవడైతే ఏంటి, జర్నలిస్ట్ అని చెప్పుకుంటూ బ్రోకర్ పనులు చేస్తుంటే బ్రోకర్ అనకపోతే ఏమంటారు? ఆ పేటిఎం సాయి గాడు, ఈడి చింతా రాజశేఖర్, ఎంతమంది ఉన్నారు వీళ్ళు. ఇది ఎక్కడని చెప్తాం, ఎన్ని పేర్లు అని చెప్తాం. కొత్త కొత్తగా వీళ్ళని చూసి ఇంకొంతమంది రెడీ అవుతున్నారు, వ్యాపారం బాగుంది ఇదని. వీడికి అందరూ ఓడిపోవాలా, దేవదూత యుగ పురుషుడు jagan reddy మాత్రమే గెలవాల. ఆడికి యుగ పురుషుల్లా కనిపించాడు కాబట్టి అందరికీ యుగ పురుషుల్లా కనిపించాలి. బల్లలు గుద్దేస్తాడు, పళ్ళు కొరికేస్తాడు, టప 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 పళ్ళు నూరేస్తూ ఉంటాడు. ఆడు ఏంటో రాష్ట్రం అంటాడు, బాగంటాడు. వరిని ఏంటి చూస్తే నాకు ఏడవాలని అవ్వాలని అర్థం కాదు, అంత పిచ్చోడాడు k s Prasad గారు. ఇప్పుడు నువ్వు రాష్ట్రము, నా రాష్ట్రము, రాష్ట్రం బాగుపడాలి ఈ మాటలు అంటే నేను పిచ్చోడు, ఇంకా పిచ్చోడు కింద చూస్తారు పిచ్చయ్యదవా. నీ పని పోనీ సరే, పేటిఎం పని చేసుకుంటున్నావు, పేటిఎం పని చేసుకో, నా రాష్ట్రం ఈ పదాలు వాడకు నువ్వు. నువ్వు ఒక పేటిఎం గాడివే, అందరికీ తెలిసిపోయింది, పబ్లిక్గా తెలిసిపోయింది అది. అందరూ ఓడిపోవాలని కోరుకుంటున్నా. జగన్ రెడ్డికి ఎంత ఉందో లేదో కానీ నువ్వు ఎక్కువ కోరుకుంటున్నావు. పళ్ళు కొరికేసి పటపట బల్లలు గుద్దేసి డబ్బాలుగా మొత్తం టేబుల్ పగలగొట్టేసి ఆడికి పిచ్చి, ఆ పిచ్చి హాస్పిటల్కి పంపించకుండా వీళ్ళందరూ వాడేసుకుంటున్నారు వాడిని. ఆ ట్రీట్మెంట్కి పంపించకుండా వాడిని వాడేసుకుని ఇంకా పిచ్చోని చేసేసి చివరి దశ ఎలా ఉంటుందో మరి వాడిది. ఇప్పుడు నువ్వు బల్లలు గుద్దేసి పళ్ళు కొరికేస్తే జనాలు ఓట్లు వేసారు నాయన. ఏసీ వాళ్ళు కూడా కొంతమంది మానేస్తారు నిన్ను చూసేవారు, నాయన ఇలాంటి పిచ్చోళ్ళే ఉన్నారు ఈ పార్టీలో అందరూ అని వేయటం మానేస్తారు నిన్ను చూస్తే.
కాబట్టి నువ్వు పళ్ళు కొరకడం వల్ల, నువ్వు రాష్ట్రం అనడం వల్ల, రాష్ట్రం భవిష్యత్తు అనడం వల్ల, రాష్ట్ర భవిష్యత్తు ఏంటనేది ప్రజలు నిర్ణయించుకుంటారు. నీ భవిష్యత్తు నువ్వు నిర్ణయించుకున్నావు కదా, అలాగే ఎవరి భవిష్యత్తు వాళ్ళు చూసుకుంటారు. ఎవరు వస్తే బాగుంటుంది అనేది ప్రజలు చూసుకుంటారు, ఎవరికి వాళ్ళు చూసుకుంటారు. ఎవరో తింగరోళ్ళు ఏం కాదు ఇక్కడ. నువ్వు పళ్ళు కొరికిస్తే jagan reddy ఉత్తముడు అయిపోతాడు, నువ్వు టేబుల్ పగలు కొట్టేస్తే వైసీపీ ఉత్తమ పార్టీ అయిపోతుంది. నీకు ఇలాగే పిచ్చి పీక్స్కి వెళ్ళిపోయి ఏదో ఒక రోజు రోడ్డు మీదకి వచ్చి రోడ్డు మీద కూడా అరిచావు అనుకో, ఖచ్చితంగా మరి కుర్రోళ్ళు కొంతమంది కోపంతో ఉంటారు, ఆవేశంతో ఉంటూ ఉంటారు, అందరూ ఒకలా ఉంటారు కదా. నువ్వే పళ్ళు కొరికేస్తున్నావు ఇంత వయసు వచ్చి, కాడికి కట్టేస్తాను గాడికి కట్టేస్తాను అంటున్నావు. నిన్ను నువ్వు బయటకు వస్తే నిన్ను నిజంగా కట్టేస్తారు. మరి అలా వస్తే నువ్వు కడతావో లేదో తర్వాత కానీ కట్టేసి ఖచ్చితంగా ఊరేగించేస్తారు. మరి ఎందుకు అంటే కొంతమంది ఆవేశంగా ఉంటారు కదా పిల్లలు. మన ఎమ్మెల్యేలే దౌర్జ చక్కగా వెళ్ళి ఈవీఎంలు పగలగొట్టి రాడ్లతోటి కర్రలతోటి కొట్టేసుకుంటుంటే వాళ్ళని ఫాలో అయ్యే జనాలు ఎలా ఉంటారు? ఉత్తమంగా ఉంటారా? నువ్వు పళ్ళు కొరికి టేబుల్ పగల కొట్టేసి కాడికేసి కట్టేస్తాను గాడికేసి కట్టేస్తాను అంటే నేను చూసిన కొంతమంది అయినా సరే ఎలా మాట్లాడతారు? నిజంగానే నిన్ను కట్టేసి తిప్పేస్తారు. అందుకని కాస్త ఆ పిచ్చి తగ్గించుకోవడానికి ట్రై చేయి. నీకు మెంటల్గా ప్రాబ్లం ఉంది. పిచ్చి అంటే పార్టీ పిచ్చి కూడా కాదు, సరే పార్టీ పిచ్చి ఉంటే అది వేరే విషయం. అసలు నీకు మెంటల్గానే ప్రాబ్లం ఉందిరా, నీవు మంచి కోసం చెప్తున్నాను నేను. సరే నీకు అభిమానమో లేకపోతే డబ్బులు వస్తున్నాయో పేటీఎం కింద పని చేస్తున్నావు చేసుకో, ఏం చేస్తున్నావు, అందరూ అలాగే ఉన్నారు కదా. పైకి మాత్రం ఉత్తమంగా ఉండాలి, చేసే దరిద్రాలన్నీ చేసేయాలా. ఎవరిని ఏమన్నా అంటే మాట్లాడే వాళ్ళకి అంత తెలివి లేదు, నీకే ఉంది. నీకు మాత్రమే తెలివిపెట్టి పంపించాడు బ్రహ్మదేవుడు. తెలివి ఉన్నంత మాత్రం మంచోడు ఎవడో. ఇగో నీ నీలాంటి ఎదవలు చూస్తే అర్థమవుతుంది కదా. ఇప్పుడు నాలెడ్జ్ ఉండి పీకుతుంది ఏంటి, నువ్వు ఎదవ పనులు కానీ చేస్తున్నావు, పేటీఎం పనులు చేస్తున్నావు. నీలాంటి ఎదవలు చూస్తే తెలివితేటలు ఉన్న ఉపయోగం ఏంటనిపిస్తుంది. నీలాంటి ఎదవలు చూసినప్పుడు అర్థమవుతుంది తెలివితేటలు ఉండి మాత్రం ఏంటి ఉపయోగం. ఇలాంటి ఎదవలను చూస్తే తెలివితేటలు లేకపోయినా మంచోడి కింద బ్రతికితే చాలు నాయన అనిపిస్తుంది నీలాంటి ఎదవలు చూసినప్పుడు. బ్రోకర్ గళ్ళకే కదా బ్రతుకుతున్నావు, నీకు నాలెడ్జ్ ఉంటే ఏం ఉపయోగం? కాబట్టి నాలెడ్జ్ ఉన్నంత మాత్రాన ఉత్తములు అవుతారా అంటే కాదు అని ఉదాహరణ ఎగ్జాంపుల్ నువ్వే పర్ఫెక్ట్ ఉదాహరణ. నువ్వు, తెలకపల్లి రవి, ప్రొఫెసర్ నాగేశ్వరరావు, చాలామంది ఉన్నారు మేధావులు అని చెప్పుకునే వాళ్ళే. వీళ్ళంతా స్క్రాప్, ఎంత స్క్రాప్ ఉందంటే అంత ఉంది రాష్ట్రంలో. మీలాంటి వాళ్ళు మాట్లాడుతుంటే మరి సమాధానం చెప్పాలి కదా. మేధావిని చెప్పుకునే పనికిమాలిన మేధావులు మీలాంటి వాళ్ళందరూ వెళ్ళి పేటీఎం కార్యకర్తల కింద జాయిన్ అయిపోయి పనికిమాలిన చెత్త అంతా ప్రచారం చేసేస్తుంటే మరి మాట్లాడాలి కదా మరి. కాశ్మీరా ఓకే అండి.